యాదాద్రి భువనగిరి బిజెపి ఎంపీ అభ్యర్థి బుర్రా నరసయ్య గౌడ్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని నల్గొండ జిల్లా అధ్యక్షులు హర్షవర్ధన్ రెడ్డి గుండ్రంపల్లి, పెద్దకాపర్తి, చిన్నకాపర్తి, చిట్యాల పర్యటించి అన్నారు. ఈ పర్యటన కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు, గ్రామ శాఖ అధ్యక్షులు, జిల్లా నాయకులు పాల్గొన్నారు.
గట్టిగా చప్పట్లు కొట్టి స్వాగతం పలకాలి అక్కలారా అందరూ కూడా. ఈరోజు ఇక్కడికి వచ్చిన అక్క చెల్లెలు అన్న తమ్ములందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అక్కలారా, ఒకటి రెండు విషయాలు చెప్తా. ఈరోజు మన ముందున్నది డాక్టర్ గారు ఉన్నారు ఇక్కడ. వారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిండ్రు. మరి రాజకీయాల్లో కూడా వచ్చి మనందరికీ సేవ చేయాలనుకుంటున్నారు. భువనగిరిని అభివృద్ధి చేయాలి, మన చిత్రాలను అభివృద్ధి చేయాలి అన్నది వారి ఆకాంక్ష. వారు సేవ చేయడానికి వచ్చిండ్రు. మరో ఇంకో పక్కన ఉన్నది డబ్బు సంపాదించడానికి వచ్చిన దొంగల ముఠా ఉన్నది. అధర్మం ఒక వైపు ఉన్నది, ధర్మం ఒక వైపు ఉన్నది. మనం ఎవరు కొట్టేయాలి? ధర్మాన్ని కొట్టేయాలి. ధర్మం అంటే ఎవరు? నరసన్న కొట్టేయాలి. డాక్టర్ సాబ్కి ఓటేస్తే మోదీ గారికి ఓటేసినట్టు అంతే కదా. మోదీ గారి ప్రతినిధి వీరు. మరి మోదీ గారి ప్రతినిధి డాక్టర్ బూర నరసయ్య గౌడ్ గారి కమలం పువ్వు గుర్తుకు ఓటేస్తే వారు ఢిల్లీకి పోయి మన చిట్యాలకి ఏం కావాలి, మన భువనగిరికి ఏం కావాలి, అవన్నీ కూడా సమకూర్చుకుంటారు. ఫ్లైఓవర్ అయినా కానివ్వండి, ప్రతి నిరుపేదకి అన్న అందరికి ఇల్లు కట్టిస్తాడు. అక్కడ ఇల్లు కట్టిస్తున్నారు, రాలే ఇల్లు కట్టిన అందరికి రాలే, ఇల్లు రాలే. మరి ఈరోజు బీసీలందరికీ కూడా మంచి మంచి పథకాలతో ఈ రోజు లోన్ ఇప్పించే ప్రయత్నం చేస్తాం.